నీళ్లు లేని గ్రామంగా పేరుకెక్కిన కనేకల్ మండలంలోని ఎన్ హనుమాపురం గ్రామం సర్పంచ్ చొరవ, ఎమ్మెల్యే తోడ్పాటుతో ఇప్పుడు ఇంటింటికి కొలాయితో నీరు ఉన్న హనుమాపురంగా మారింది. వివరాల్లోకి వెళ్తే ఎన్నో ఏళ్లుగా గుక్కెడు నీటి కోసం అష్ట కష్టాలు పడుతూ ఆ గ్రామస్తులు తీవ్ర తాగునీటి కష్టాలు అనుభవించారు. వేదవతి హగరి నది ప్రాంతంలో నిత్యం పైపులు పగిలి తరచూ నీటి అంతరాయం జరిగేది. కొత్త పైప్ లైన్లను వేయాలని, ఇంటింటికి కొలాయిలు ఏర్పాటు చేయాలని ప్రతి మండల సర్వసభ్య సమావేశంలోనూ గ్రామ సర్పంచ్ జయరాం చౌదరి, ఎంపీటీసీ నరేంద్ర లేవనెత్తేవారు. తమ గ్రామ ప్రజల దాహార్తిని తీర్చేందుకు అధికారులతో పోరాటం చేయాల్సి వచ్చేది. అయితే ప్రస్తుతం టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్థానిక సర్పంచ్ జయరాం చౌదరి ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. శాశ్వత పరిష్కారం చేయాలని వేడుకున్నారు. ఆ గ్రామ ప్రజల సమస్యలపై అవగాహన ఉన్న శాసనసభ్యులు తాగునీటి పైప్లైన్ల ఏర్పాటు కోసం పద్దెనిమిది లక్షల నిధులు మంజూరు చేయించారు. ఇప్పటికే మూడు లక్షల నిధులు రావడంతో గ్రామంలోని అంతర్గత పైప్లైన్లు, ఇంటింటి కొలాయిలు ఏర్పాటు పూర్తి చేశారు. పగిరిలో నారుమళ్లు ఉన్నందున మిగిలిన పదహైదు లక్షల రూపాయల పనులు పంట పూర్తి కాగానే మొదలు పెడతామని సర్పంచ్ జయరాం చౌదరి తెలిపారు. తమ గ్రామంలో తాగునీటి సమస్య తీర్చిన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు సహకరించిన చంద్రబాబు ప్రభుత్వానికి జయరాం చౌదరి కృతజ్ఞతలు తెలియజేశారు. గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
హనుమాపురం గ్రామ ప్రజల తరఫున మా ఎమ్మెల్యే గారికి, మన చంద్రబాబు నాయుడికి దీపావళి శుభాకాంక్షలు తెలు తెలుపుతూ, ఎట్లయితే రాష్ట్రంలో దీపావళి పండుగ జరుపుకుంటున్నారో మా గ్రామంలో ఈ నీటి కొరత తీర్చిన దానికి ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేయడమైనది. అది ఎమ్మెల్యే గారి చొరవతో పద్దెనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేసినారు. మూడు లక్షల రూపాయలతో మా గ్రామంలో పైప్ లైన్ అంతా వేయడమైనది. ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరిగినది. ఇప్పుడు నీళ్లు లేని హనుమాపురం పోయి నీళ్లు ఉండే హనుమాపురంగా తీర్చిదిద్దినారు. కేవలం మా ఎమ్మెల్యే గారి చొరవతో మా గ్రామానికి నీటి కొర శాశ్వత నీటి కొరన కొరత తీర్చినారు. ఇంకా అతి తొందరలో ఆ మడలు ఉన్నందువలన ఆ పదహైదు లక్షల రూపాయల గ్రాంటు పై చేసుకొని ఆ పైప్ లైన్ ఒకటి వేస్తే మా గ్రామానికి శాశ్వత నీటి నివారణ తగ్గిపోతుంది. మరి ముఖ్యంగా మా గ్రామంలో దాదాపు అరవై మంది లబ్ధిదారులు ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళకి తొందరలోనే పట్ ఇంటి పట్టాలు మంజూరు చేసి కాలువ శ్రీనివాస్ కాలనీని ఏర్పాటు చేయాలని చెప్పని నా అభిలాష, కోరిక. మా గ్రామ ప్రజల తరఫున మా ఎమ్మెల్యే గారికి ఈ పనులు చేసిన దానికి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనకి సతత సతత రుణపడి ఉంటాము. మా గ్రామానికి మేలు చేసినారు, అపర భగీరథుడు అనుకుంటున్నాను. ఇట్లు జయరాం చౌదరి సర్పంచ్, మా ఎంపీటీసీ నరేంద్ర బాబు గారు చొరవ కూడా దీంట్లో పాలు పంచుకున్నాడు. మేమిద్దరు ఏకస్తులై మా గ్రామానికి నీటి కొరత తీర్చినాము అని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తీర్చినామని చెప్పి శతదా కోరుకుంటూ, ఆయనకు నమస్కారం తెలుపుతూ, మా కూటమి ప్రభుత్వ తరపున దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇట్లు మీ జయరాం చౌదరి, సర్పంచ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.